అమ్మా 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 అమ్మో
నువ్వు పేదోని అయితే నీకేం రంది కొడుకో, లెంక పేజోడు ఓస్తే ముదిరాజులు నీకే పెడతారు పో.
ఏంటి నా పెట్టి
ఏంటిరా వాళ్ళు పెట్టేది?
పెద్ద మనిషి అయినా కుడుకలు పెడతారంటాను.
నేను లేడీస్గా తెలుసు నేను.
సరే పో.
మరి నువ్వు పెద్ద పెద్ద నేను అంటున్నావు డాడీ?
నన్ను ఎత్తుకోవాలి మమ్మీ.
ఎవరు?
నువ్వు నువ్వు అంతే.
నేను నిన్ను ఈ కథ రాకుంటేంది? ఎవడు మొత్తం వాడు మెత్త దొక్కిన పత్తి బత్త అంటున్నాడు వారు. ఇప్పుడు ఏరిన పత్తి తక్కువ బరువు ఉంటుందా?
నేను ఆగవా చూడు.
అది వాన తడిసి తడిసి ఏరిన పత్తి అది ఒక్కసారి తెల్ల సంచలో ఆడతలేరు. నిన్నెవడు మొత్తారా మెత్త దొక్కిన పత్తి బత్త నువ్వు?
ఓవా మన నన్ను ఎవరు ఎత్తుకుంటారా?
నిన్న బిడ్డ నిన్ను నేను మోయనా సాధన అయితే అదిరా. మిషన్ ఆపని ఎత్తుకోమని పోయే కాలం చూడాలి.
పోవాల రాజమై, పోవాల రాజమై.
చిన్నబాబా
ఏ కాలం నేను ఎత్తుకుంటారని వచ్చి కూర్చున్నారు రాడా.
చిన్నబాబు చిన్న ఎత్తుకోమంటాను. అబ్బో
ఆయన ఇప్పుడు ఎత్తుకోడు బిడ్డ, పదన ఎత్తా పెట్టి రావాలి.
అంతేనా? ఆయన ఎత్తుకోవద్దు, అడ్డం పడద్దు, వాళ్ళంతా నవ్వద్దు. బంగారు బెల్లం తీసుకొచ్చాను నాకు.
బంగారు పల్లెంలో నీకు అన్నం ఎత్తిన తింటావా?
అది
మనకేం తక్కువ ఉన్నదిరా బంగారు పల్లెలు మనకు.
అంతే ఉన్నాయి బంగారు పల్లె.
గా బంగారు పల్లెలు ఉంటే గీవుల పోతే ఎందుకు వస్తున్నారు కొడుకు?
ఏ కోళ్ళకు మొక్కజొన్నల కోసం పెట్టడానికి.
అంతే. ఇగో ఇది మన బంగారు పల్లె అనుకుందాం రా.
అది తోలుపోలే, తోలుపోలే నేను తినా.
ఇది తోలుపల్లె అని ధిక్కరించద్దురా.
ఎందుకు మమ్మీ?
దీన్ని పట్టుకొని రోజు రోజు 12,000 సంపాదించుకుంటాను.
మీద ఫుల్ బాటిల్ ఎడగాలిపోతుంది, నల్ల పొక్కల్లా పోసిపోతారు.
ఇలా మీకు అత్తలే, నువ్వు బాటిల్ తోలియకురా. వాళ్ళు అందుకే బాటిల్ మొదలు తెచ్చిచ్చి రాపాప తెచ్చిచ్చి దాచుకున్నారు.
అంతే
ఓనాడు గట్టే మోసం ఆయన ఏం చేయాలి? ఇక్కడ మురుగంకపురం కథ విని వాళ్ళు బాటిల్ ఇచ్చిర్రు. మొదలు చెప్తే తిరమరా దాన్ని పోయి ఆటోలో దాచుకుంటే 12 గంటల వరకు సుత్తే ఎవడో తాగిండు అటు సీసలో పెట్టిండు. ఏం చేస్తాం మరి?
ఆటో చుట్టూరుగా డిస్పోజ్ గిలాసులు ఉన్నాయి, సీత సీస వందలు కానీ లేబడి చూస్తుంది.
వాడేం చేస్తాడు? అన్నదే తాగి చేపలు కట్టి నువ్వు ఏం కట్ట చెప్తాను రా. మాదేంద్రో మా సొమ్ము అయిపోతాను, వాడు మమ్మల్ని తింటాను, మాకే వరకు మా తాగుతాను అని అయింది మరి.
అరే ఈ రాత్రే పడిపోతాను అని అనుకున్నాం కానీ బండి రాదన్నా మా బుడ్డ ముక్తాడు.
కథ చెప్తా లవర్
ఇప్పుడు ఎక్కడ పెట్టిల్లు మరి? ఇవాళ సూట్ కేసులో దాచుకున్నాం. ఆ కాంచి వేరే కాంచి అమ్ముతలేము, సూట్ కేసులో దాచుకుంటాను. ఇక అది పోతే మళ్ళీ లక్ష వెయ్యేదాకా మళ్ళీ బాటిల్ తెచ్చిస్తుంది.
ఓకే మమ్మీ అన్నం వేసినావా?
గట్ల కాదు, ఇది మన బంగారు పల్లె బిడ్డ. నీకు అన్నం వేసిన బిడ్డ, పాలు పోసి పరవాన్నం వండి వేసిన.
ఏమన్నం వేసినావు? పచ్చబల కూర
పరవాన్నం వల్ల పచ్చాపల కూర వేసుకుంటారా?
మస్తు ఉంటుంది.
అద్దురా తెలుగు వాళ్ళు ఇంటికి రాగానే నీకు పచ్చాపరాలు కట్టేవరా?
అది నా ఇష్టం.
ఎక్కడ చూడితే ఇప్పుడు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళే ఉన్నారు. ఏ చేపలు పట్టుకొచ్చిండ్రా వాళ్ళు?
పక్క చేపల కూర వేయాలి నాకు.
కాకపోతే అట్టి చేపలు ఉండవచ్చు మూలకరే.
ఏ చేపల మనిషి లేదు.
సరే బిడ్డ, అవి కూడా వేసిన
వేసినావా? అల్ల మేము బద్దాయి
పొలగాని సిలిక పల్లుకుడు లాట మాటలు రాజమైల నెత్తస్తానే చూడు మీ అమ్మ బద్దే.
వాడు ఏం బుత్తాడు కానీ వాడు బాగా సాగదీస్తాడు.
ఏంటిరా నువ్వు అని అదిరా. వాడు ఏదో తెలిసిలేక పుత్తంటే మాట అంటే దాన్ని బాగా చెప్తావు.
అంటే
ఏంటిదిరా గట్ల మొదలు
నిమ్మకాయ పచ్చడా అలా మా అమ్మ బద్దాయి నాశనం చేస్తాను.
కడుపుగాల అదే గుమ్మడికాయ వక్కలనుకుంటాడా, అరికాయ వక్కలనుకుంటాడా? మీ అమ్మదే మా అమ్మదే బకెట్ ముందు పెట్టుకొని వేసుకుంటుంది కాదురా వక్కలు ఆనికే వక్కలు
మీరే మూసుకెళ్ళున్నారు.
ఏ ఇంకేంటిదిరా?
మాడికే పచ్చడా అందులో బండు
మాడికాయ పచ్చడి కూడా వేసిన డాడీ.
సాపలో సారి బండ పరదలో సారి బండు.
అవునా?
ఏమంటారా 12 రాంగ మల్లం పిల్ల కొనిత్తి కాదురా.
అరటి పండు మమ్మీ, నువ్వు లేట్ అవుతుంది బండి ఆపలే.
ఏం చేయాలి? డోలోని అందు
మా కొడుకు కదా మమ్మీ.
ఏం చేయాలి? డోలాని చేయవచ్చు ఎక్కడ ఆకుంటా అత్తి బిడ్డ రేపు పోంగ కొనిస్తుంది.
ఓకే అబ్బో అలా గుడ్డు పెట్టాయి ఇక.
ఓ పోడా మీ అవ్వ బాతుకోరి ఆ చుట్టుకోరి అయ్యా మీ అవ్వ గుడ్డు పెట్టాలంటే డోలు పోరడు 20 దూల గుమ్మి అల్లాలి అమ్మని అమ్మాల పగటిని మన పెద్ద తాటికాయంత గుడ్డు పెడితే పలుకొట్టి ఆమ్లెట్ వెయ్యాలను అన్నం తినాలి బ్యాన్.
ఏళ్ళ గుడ్డు
ఆ గుడి తీసి నీకేయాలి ఇక.
ఓ అయ్యా తాటికాయ అంత గుడ్డు నేను దీపాలు దాకా తింటే దానికి తాటిగా సగం అంత కొనబోయి పిచ్చి కుణంలో చూస్తాను. మన కోళ్ళ రాజమయ్య నాకు ఇస్తా.
ఏ కోళ్ళ రాయమో నీ ఆయన గుడ్డు కొరకే వచ్చినారా బిడ్డ?
పోవాలా పోవాలా
అద్దు బిడ్డ గట్ట మాట్లాడద్దురా.
మమ్మీ, అంతా కలిపే
ఓ
కలిపిన బిడ్డ.
అది కలర్ అయింది, పక్క పడేసి మంచి అన్నం పెట్టు.
అందుకే అన్నారు కొడక, మక్కి మక్కని పల్లె మెదడు ఎంతో దీపు వచ్చిరాని వాడు ఎంతో ఆనందం. వజ్రాల మూటలు నాయో. కన్న కొడుకు ఏది మాట్లాడిన సంక్రాంతికి సంబరం అనిపిస్తుందమ్మా. రారామై పాలు రాజరణ వగ కుర్ర వంట శాఖలు దేవనల పెరుగుంటి పేరు శాఖలు చేసిందేనా? సందామా మహారావే తవిల్లి రామమ్మ కొండెక్కి రామమ్మ అందమైన సందమామ అందరికీ కావాలి అందుకోను వీలు కాదు.
ఎక్కడ ఎక్కడ కొడతాను, ఎక్కడ కొడతాను?
ఏం కొట్టురా నీ కొట్టు
నువ్వు ఎడకి చెప్పైకి కొడుతుందా?
కాలు పోతుంది రా అంటే ఎగురుతాను
కాలు పోతే కచ్చకాలు పెట్టిస్తా.
ఇక కథకాలు పెట్టుకోరా అన్న కథకి.
చేపలకు రావాలి కథ చెప్పాలి, మళ్ళీ లాస్టులు పోయి మళ్ళీ అక్కడ కూర్చుని పెడతా సంసారం.
ఇక ఉన్నది మూల పడ్డట్టు ఇవరకే మూల పడుతుంది అది.
అన్నమూలు నేను కొడక నా తిండి
పోడా నీ పోస్ట్ ఆఫీస్ పైలవురా అయ్యా మనిషిని నవ్వే కథ చేస్తుంది కదరా.
కాలు పోతుందంటే వాడు ఎగురుతాండి. ఏ ఏందిరా కాలు కదా అర పోడా గింతగానే ఎగురుతా ఉంటే అదరనా కాలు పోడా
ఏ నీ అవ్వ తొట్టి దెబ్బ తాకింది. అబ్బో ఇంకా అలిగిందే,
సగం తిని అడుగుతారా?
అలిగినా
తినముందన్న అడగాల, తిన్నాక అడగాల. సగం తిని అలుగుడు ఏందిరా?
బగ్గ తిన్నాక అలగాలనే.
బాగా తిన్నాక అలుగుతుంది అని ఎట్లా చెప్తుంది?
అబ్బో అలిగినా
ఓ అడుగుతా నేను ఏం చేయమంటాను? ఎందుకు అడిగినావు?
చిన్నప్పుడు ఎవరికి ఇచ్చినావు?
చిన్నప్పుడు ఆరా ఇదేంది బాపమ్మ ఎదురుగా కూర్చుంది.
మళ్ళా మళ్ళా
మళ్ళా చేసినావు అంటే
ఓ బాబా నిన్ను ఎత్తుకొని లెంకపెల్లి లెంకపెల్లి వాడవాడ తిరిగాడు కాదురో.
లెంకలు కొట్టుకుంటా.
చిన్నప్పుడు నిన్ను ఎత్తుకొని తిరిగిందిరా.
ఓ మమ్మీ, ఇప్పుడు ఆ పాప మరి ఇంటిని తింటే లేకపోతే బందే.
ఓ
చూసిన పోల్లగాడు బాపమ్మ అంటే ఎంత ప్రేమ. కొందరు పొరగాళ్ళకి అయిన కూర అయినాడు అన్నం ఎత్తే బాపమ్మ అత్తందని గోరసాటు పోయి తినే పొరగాళ్ళు ఉన్నారు. బాపమ్మ అంటే అంత ప్రేమ. నువ్వు మంచి నేను చెడారా?
ఆవో
అదే నువ్వు పెట్టున్నాను పెట్టన్నాను ఆయన బాపమ్మ కుక్క
బుట్ట పెట్టి మళ్ళా తిను.
బాబా
మళ్ళా నువ్వు గవ్వకాడు చేయి.
బాబమ్మ కూడా పేరు తప్పరిస్తాను. ఏం చేస్తా బిడ్డ?
పెట్టకున్న మంచిదే బాపమ్మ కడిపి సారిచ్చినావు చాలు, తిన్నంత బరాబర బాపమ్మ కానీ
బిడ్డ నువ్వు బల్లె పోవాలి.
పోవాలి.
ఇప్పుడు టైం అయింది, నీకు దుస్తి పాపడి తిట్రా.
అవును బాబా, బాపమ్మ ముందుగా చూసుకొని రోడ్డు జడ వేసుకున్నాక నేను చూసుకొని పోతా. మళ్ళా తెల్ల రూపాయలు అలా కలర్ కలుస్తట్టుగా
వాళ్ళు అవి వేసిందో వేయలేదో చిన్నప్పుడు మీ అమ్మని కానీ మళ్ళా వాళ్ళు ఎంత చిన్నగా చిల్లిపి అవుతుంది మళ్ళా.
ఏంది ఇప్పుడు బాపమ్మ రెండు జడలు వేసుకుని
రెండు జడ ఈ షౌ కోటి ఈ షౌ కోటి
ఎట్లయితే గట్లా రెండు జడాలేసేస్తా. బాబమ్మకు దూసి రెండు జడాలేస్తాం.
రెండు జడాలేసేస్తా.
బాపమ్మకు ఇప్పుడు రెండు జడలు వేసాడు, బింగి గోరి ఉన్నట్టుండదు అన్నరా. ఇప్పుడు
ఇప్పుడు జడేసుకుంటారా? చిన్నప్పుడు వాళ్ళు అవి వేయవచ్చు.
వాడికి టైం అయింది బిడ్డ. స్కూల్ డ్రెస్ ఎత్తారా బస
స్కూల్ డ్రెస్ వేసాడు కాదు బాబమ్మ వేసుకొని ముందుగా వెనక్కి వేసుకొని చెప్తా.
ఏ వచ్చిన పోర బాపమ్మ ఎవడు వాడేరా?
ఎయిర్రి బాబా ఒక పంజాబ్
బాబమ్మకు రెండు జడలేసి స్కూల్ డ్రెస్ వేసి వ్యానెక్కిచ్చేసి ఎటు బస్సులు గట్టే అవుతాయే నావా. బాబమ్మ తీసుకొని బల్లె పోతే బల్లె సరుకు గుంజ పోట వస్తుంది నావో. అద్దురా బాపమ్మకు నువ్వు రాంగా పనులు పొలంలో తేవాలే.
కాకపోతే నిన్ను ఎత్తుకొని ఆడిస్తుంది.
సరే
నువ్వు పెద్ద పెరిగినాక బాపమ్మ పనులు పొలాలు తెచ్చి ఇవ్వాలి.
అలాగే తెస్తా.
రారా కొడక ఇక ఓదం పల్లెకన వాటమిటి కొడుకుని ఎంట పెట్టుకొని కొడుకు మైపాల రాజుని ఎంట పెట్టుకొని తరమాన ఎత్తుకోలు వాళ్ళ వేటికైనా
ఇక బల్ల వేడికి బయలుదేరింది నావా. అల్లల్లా నేరడి
Don't touch me.
అబ్బలచ్చి
No, nothing, something wrong.
దూరోడా కూరేమంటున్నారా?
నన్ను ముట్టుకున్నట్టయితే నేను వచ్చే లెంక పెళ్లి మారుగురు ఉచ్చే పోతానంటాను.
వాళ్ళు లేరు, ఉన్నారా?
అసలు పెట్టి పోతా మళ్ళా.
లేరు కదా, ఉన్నారా?
ఉన్నారు
ఆవాడకుండా అరే అడికెళ్ళి వాళ్ళు రాజుదారి కోయిలో
ఏటికల్లా వస్తాయే దారి కోయిలా.
దొరసాని సమ్మక్క గజ్జలు.
యారా కొబ్బరికాయ కొట్టుడు
నీ గజ్జలు మునిగిపో, నీ గజ్జల కింద కొంచెం బ్యాంక్ అచ్చంపల సమ్మక్క కాడకు వచ్చేస్తావు. నీ గజ్జల కొబ్బరికాయ కొట్టాలంటే తర్వాత కూర్చొని పచ్చి చేసినట్టు ఏడుస్తాను. మా ఇళ్ళ పెళ్లి పెంచదు రాజన్నే కొట్టాలి నీ గజ్జల కొబ్బరికాయ.
పోనాకురే ఇది
రాజన్నా నీ దండం పెడతా, షాప్స్ పోతే దొరకదు. నువ్వు ఎందుకు చూస్తాను? వెళ్ళేసి పనికి దుకాణంలో కొడుకు రెండు ఊదు పుల్లలు ఒక్క కొబ్బరికాయ పట్టుకొస్తావు. మీద జడల ఊదు పుల్లలు చెక్కు బ్యాంక్ కింద మూడేరాక దంచు. నువ్వు ఇంటికి బాగుపడవు.
జాగవాని బాగా
నీ ఎవరు రాజన్న ఉన్న కాడికైనా అన్నారు మక్కిన మేకపోతున్నట్టున్నారా?
ఇప్పుడే పోయింది.
కానీ
ఇక కళ్ళ వేడికి జమేదారి కోగిలా, మగళ్ళ జమేదారి కోగిలా.
ఖతం అయిపోయింది.
ఈ తాపేసిన వాళ్ళ పని అంతా గుడ్డ గుడ్డ అంటాను కదా.
ఒక్కటేసారి.
ఇక రాను రాను వాళ్ళు రాజు వేడారి కోగిలో ఇంకెల్లా అత్తడే వేడారి కోగిలో.
ఓ my God,
మళ్ళా మైగాడెవడే మా ఇళ్ళ పెళ్లి రాదుండంగా.
అమ్మమ్మ రాను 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 అమ్మ దరగాన ఐదు కోర వల్ల వేడికి రాదు. మరి ఏనాడు చూడు కొడుకు మై బాల రాజు తీసుకోని వల్ల వేడికమ్మా.
అయ్యో అయ్యో అయ్యో.
నువ్వే పట్టుకున్నావురా? వాడు అక్కలు ముక్కలు పడతాను.
ఓ బెస్ట్ పిల్లలు ఎలా పడుతున్నావురా నువ్వు?
అరే నువ్వు అలా బట్టి ఏందో ఒకటి బట్టే వచ్చా.
నువ్వు బాట ఉంచుకోవాలి ఉరికొచ్చే.
ఓరి గట్ల
రెండు వేలు ఒకసారి దాడి.
మరి అప్పుడు ఆ బల్లలో చూడు, మరి ఆ కొడుకుని ఏం చేసింది? అయ్యా, నీలోనే ఉన్న ఇద్దరు వెలువదలు జ్ఞానతత్వాలు బుద్ధి జ్ఞానం చదువు శాస్త్రం నా కొడుకు నేర్పని. మరి ఏ తల్లి ముంగట్నైనా కొడుకు గౌరవం చేస్తారు. అమ్మాయిగా నువ్వు ఇంటికి పొమ్మనన్న వల్ల ఆ తల్లి మరి కాంతం అనేది ఇంటికి వచ్చింది.
అవును.
మరి ఆ పిల్లగాడు బల్లల్లా.